ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆర్థిక శాఖలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులకు పలు కీలక విభాగాలను కేటాయిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారండి. ఈ కేటాయింపులో ఆర్థిక వ్యవహారాల సమన్వయం, బడ్జెట్ నిర్వహణ, రుణాలు, మౌలిక సదుపాయాలు అభివృద్ధి, వనరులు సమీకరణ వంటి ముఖ్యమైన విభాగాలను వివిధ ఐఏఎస్ అధికారులకు అప్పగించారండి. అలాగే ఇక ఐఏఎస్ అధికారులకు కేటాయించిన ప్రధాన బాధ్యతలు కనుక చూస్తున్నట్లయితే, పీయూష్ కుమార్ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, ఆర్థిక వ్యవహారాల సమన్వయం, నిధుల పంపిణీ పర్యవేక్షణ, ప్రయోజనకరమైన విధానాలు అమలండి. అలాగే ఇతర ఐఏఎస్ అధికారులకు అప్పగించిన విభాగాల సమగ్ర పర్యవేక్షణ. ఇక ఎం జానకి ఆర్థిక శాఖ కార్యదర్శి, వ్యయం మరియు మానవ వనరుల నిర్వహణ, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, సంక్షేమం, అలాగే పాఠశాల విద్య, ఉపాధి రంగాల పర్యవేక్షించడం అండి. డి రొనాల్డ్ రాస్ ఆర్థిక శాఖ కార్యదర్శి అండి. ఇతను బడ్జెట్, నగదు నిర్వహణ, రుణాల సమన్వయం, క్రీడలు, యువజన వ్యవహారాలు, పర్యాటకం, పరిశ్రమలు, చిన్న మధ్య తరహా పరిశ్రమలకి అభివృద్ధి చేయడం, నీటి పారుదల వ్యవహారాల నిర్వహణ అండి. జె నివాస్ ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి, Director of Work and Accounts పర్యవేక్షణ, వనరుల సమీకరణ, ఆదాయం పెంపు వ్యూహాలు, ఇతర మౌలిక సదుపాయాల అభివృద్ధి ప్రణాళికలండి. అలాగే ఈ కొత్త బాధ్యత విభజన ద్వారా ఆర్థిక శాఖ మరింత సమర్థంగా పనిచేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల సమన్వయం, బడ్జెట్ నిర్వహణ, నిధులు వినియోగంపై పూర్తి స్థాయి సమీక్షలు జరుగుతాయి. ఈ కేటాయింపులతో సంక్షేమ రంగాలు, మౌలిక సదుపాయాలు, వ్యవసాయం, నీటి పారుదల వంటి అంశాలను మరింత మెరుగ్గా నిర్వహించబడతాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా ఈ కొత్త బాధ్యతల విభజన ఏ మేరకు ప్రభావం చూపుతుందో చూడాల్సి ఉంది.